Hey guys, welcome back to our channel. మేమైతే రీసెంట్గా ఒక ట్రిప్కి వెళ్ళామన్నమాట. సో ఒక షార్ట్ ట్రిప్, ఒక సిక్స్ డేస్లో మేము కవర్ చేసాము. ఏంటేంటి అంటే ద్వారకా, సోమనాథ్, నాగేశ్వర్, ఉజ్జయిని అండ్ ఓంకారేశ్వర్. ఇవి ఇలా ఇంకా లోకల్ ప్లేసెస్ కూడా కవర్ చేసాము. సో ఫస్ట్ డే అయితే మేము కాచిగూడ నుండి స్టార్ట్ అయిపోయామన్నమాట. ఎప్పుడు సాటర్డే నైట్ కాచిగూడలో ట్రైన్ ఉంది మాకు లెవెన్కి, అరౌండ్ లెవెన్ లెవెన్ థర్టీకి. సాటర్డే నైట్ ఎక్కితే మళ్ళీ Monday morning nine thirty around టెన్కి ద్వారకాలో దిగామన్నమాట. ఇది ఎక్కడుంది అంటే మనకి గుజరాత్లో ఉంది. సో కొంచెం లాంగ్ జర్నీ అనే చెప్పొచ్చు, ఎందుకంటే two nights one complete full day అనమాట. ట్రిప్ అయితే చాలా బాగా అనిపించింది. మేమైతే స్లీపర్ క్లాసే బుక్ చేసుకున్నాము. సో ఈ ట్రిప్ అంతా బడ్జెట్లో వెళ్దామని చెప్పేసి ప్లాన్ చేసుకుని స్టార్ట్ అయ్యాము. అండ్ కావాల్సిన ఫుడ్ అంతా అయితే ప్యాక్ చేసుకున్నాము నెక్స్ట్ డేకి కావాల్సినవి. అండ్ జర్నీ అంటే చాలా బాగా జరిగింది. ట్రైన్స్ ఎలా ఉంటాయో ఏంటో అనుకున్నాం, కానీ ఇది ఓకా రామేశ్వరం అనమాట. రామేశ్వరం నుండి వస్తుంది, ఓకా వరకు వెళ్తుంది. ఓకా అంటే మనకి ద్వారకా స్టేషన్కి నెక్స్ట్ స్టాపే అనమాట. బేట్ ద్వారకా వెళ్తాం మనము, అక్కడే ఓకా రైల్వే స్టేషన్ కూడా. సో ఆల్మోస్ట్ ఇంకా గుజరాత్ వరకు వెళ్ళిపోయినట్టే, గుజరాత్లో అనమాట ఉంది మనకి ద్వారకా అనేది. సో మేము అలాగా మార్నింగ్ దిగాక అక్కడ రైల్వే స్టేషన్లోనే డార్మెటరీస్ ఉన్నాయి, నార్మల్గా మనకి వెయిటింగ్ హాల్స్ కూడా ఉన్నాయి కదా. అక్కడే ఫ్రెష్ అప్ అయిపోయి అక్కడే లాకర్లో పెట్టేశాము లగేజ్ అంతా. సో మనకి టికెట్స్ ఇచ్చే పక్కనే ఉంది క్లాక్ రూమ్ అయితే. పెట్టేశాక బయటికి వచ్చి మేమేం చేసామంటే ఆటో అడిగితే చాలా ఎక్కువ చెప్పారనమాట లోకల్ సైట్ సీయింగ్ అంతా చూడడానికి. సో అక్కడ రెంటే బైక్ అని చెప్పేసి బైక్ రెంట్కి తీసుకున్నాము. మాకు అరౌండ్ ఎక్కువే చెప్పాడు, మేము బేరం ఆడితే ఒక ఫోర్ హండ్రెడ్కి ఓకే చేసి ఇచ్చాడు. అండ్ పెట్రోల్ ఒక ఫైవ్ హండ్రెడ్ అలా పడింది. సో మాకు టోటల్ అంతా చూడడానికి పర్ డేకి థౌజండ్ అయింది మా ఇద్దరికి. సో అది చాలా బెటర్ అనిపించింది అనమాట. ఏమేమి చూసాము అంటే మేము ఫస్ట్ స్టేషన్ నుంచి ద్వారకా టెంపుల్కి వెళ్ళిపోయాము. ద్వారకాధీష్ టెంపుల్కి వెళ్ళిపోయి దర్శనం చేసేసుకున్నాము మంచిగా. అక్కడ దర్శనం అయిపోయిన వెంటనే, ఎందుకంటే మధ్యాహ్నం వన్ టు ఫోర్ క్లోజ్ అనమాట ఈ టెంపుల్ టైమింగ్స్ వచ్చేసి, క్లోజ్ అయ్యే లోపల వెళ్ళిపోయాము. ఆ పక్కనే గోమతి ఘాట్ ఉంటుంది అనమాట. సో అక్కడే సముద్రనారాయణుడు టెంపుల్ ఉంటుంది. సో గోమతి ఘాట్ చూసుకుని సముద్రనారాయణ మందిర్ చూసేసుకుని తర్వాత మేము వచ్చేసి రుక్మిణి మందిర్కి వెళ్ళిపోయాము. అది వన్ లోపల క్లోజ్, సో డెఫినెట్గా వన్ లోపల చూడాలన్నమాట. రుక్మిణి మందిర్ అయిపోయాక మేము డైరెక్ట్గా ఇంకా నాగేశ్వర్ జ్యోతిర్లింగానికి వెళ్ళిపోయాము. నాగేశ్వర్ జ్యోతిర్లింగంది వేరే పార్ట్ అప్లోడ్ చేస్తానన్నమాట. సో ఇక్కడ రుక్మిణి మందిర్ ఏంటంటే రుక్మిణి మందిర్ గురించి సెపరేట్ స్టోరీ ఉందన్నమాట. సో శ్రీకృష్ణుడు ద్వారకాలో చాలా అంటే చాలా బాగున్నాడు. అక్కడ వచ్చేసి చాలా రకాల భోగాల ఉంటాయంట. Every time to time time to time change ఉంది. అండ్ చాలా బాగా అలంకారం చేశారనమాట. సో రుక్మిణీదేవి టెంపుల్ కూడా ఉంది. సో ఇక్కడ కథ ప్రకారం అక్కడ గుడిలోకి వెళ్ళగానే అక్కడ పంతులు గారు చెప్తారు. అండ్ ఎంట్రన్స్లో కూడా అంతా రాసి ఉంటుంది అనమాట. అండ్ అక్కడ మంచినీళ్ళు ప్రసాదంగా ఇస్తారు. అలాగా రుక్మిణీదేవి మందిర్ది దర్శనం అయిపోయాక నాగేశ్వర జ్యోతిర్లింగానికి వచ్చే దారి అయితే బాగాలేదు. అంటే రోడ్డు అంతా చాలా గతుకులు గతుకులుగా ఉంది. అరౌండ్ థర్టీన్ సెవెంటీన్ కిలోమీటర్స్ ఉంది, పదమూడు కిలోమీటర్లు అనుకుంటా. రోడ్డు అయితే అస్సలు చాలా ఇబ్బందిగా ఉందన్నమాట. సో కొంచెం పెద్దవాళ్ళు వచ్చినప్పుడు జాగ్రత్తగా చూసుకొని వస్తే సరిపోతుంది. ఇక్కడ అయితే స్పర్శ దర్శనం కూడా ఉంది, చాలా బాగుంది. నాగేశ్వర జ్యోతిర్లింగంది సపరేట్గా పెడతాను. సో తర్వాత అలాగా ఆఫ్టర్నూన్ అయితే మేము మళ్ళీ ద్వారకాధీష్ టెంపుల్ దగ్గరికి వచ్చేసి దేవస్థానం వాళ్ళదే ఉంది, థర్టీ రూపీస్ అనమాట. అక్కడ లంచ్ చేసేసాము, చాలా బాగున్నది ఫుడ్ అయితే. సో అయిపోయాక బడకేశ్వర్ మహాదేవ్ మందిర్కి వచ్చేసాము. ఇక్కడ సముద్రంలో పెద్ద శివుడు అనమాట. అంటే చూడ్డానికైతే చాలా బాగుంది. మేము అయిపోయాక వచ్చేసి అక్కడ బీచ్లోనే హట్స్ ఉన్నాయి. అండ్ ఉండడానికి కొంతసేపు అలాగ అక్కడ మేము రెస్ట్ తీసేసుకున్నాక తర్వాత ఇలాగ దర్శనం చేసేసుకున్నాము శివయ్యది. మంచిగా దర్శనం చేసేసుకున్నాక నెక్స్ట్ వచ్చేసి బేట్ ద్వారకా స్టార్ట్ అయ్యామన్నమాట. ఎందుకంటే మళ్ళీ మాకు నైట్ ట్రైన్ ఉంది కాబట్టి బేట్ ద్వారకాకి స్టార్ట్ అయిపోయాము. జనరల్గా అయితే ఇదంతా ఒకవైపు, ఆ బేట్ ద్వారకా అంతా ఒకవైపు అనమాట. సో బేట్ ద్వారకా కూడా అరౌండ్ థర్టీ కిలోమీటర్స్ ఉంది మనకి ఇక్కడ నుండి. స్టార్ట్ అయ్యాక మనకి చాలా అంటే చాలా బాగుంది వ్యూ. రైట్ అంతా బీచ్ వ్యూ వచ్చేసి అలాగా షిప్స్ అంటే చాలా బాగుంది ఈ వ్యూ అయితే చూడాలనిపించింది. తర్వాత సుదామ సేతు బ్రిడ్జ్ అనేది కన్స్ట్రక్ట్ చేశారు కదా, దాని మీద నుంచి వెళ్తామన్నమాట మనము. బేట్ ద్వారకా వెళ్ళాక అక్కడ కూడా మనకి కృష్ణుడు ఉంటాడు. కృష్ణుడిని మంచిగా దర్శనం చేసేసుకొని అక్కడ ఏంటంటే అటుకులు బియ్యము ప్రసాదంగా ఇస్తారనమాట. ఆ బియ్యం తెచ్చుకుని మనం ఇంట్లో ఉన్న బియ్యంతో మిక్స్ చేసుకోవాలి అంటారు. ఎందుకు అంటే మనకి కుచేలో ఒక కుచేలుడిది స్టోరీ తెలుసు కదా, సో ఆ కుచేలోపాఖ్యానం అక్కడే జరిగింది అని చెప్పేసి అంటారు. కుచేలుడు అటుకులు తెచ్చి శ్రీకృష్ణుడికి ఇచ్చిన ప్లేస్ అదే కాబట్టి అక్కడే అటుకులును ఇంకా బూందీ టైప్ తీసుకొని వెళ్తారు ప్రసాదం. సో అలాగా బియ్యం కూడా తీసుకెళ్తారు, ఆ బియ్యాన్ని మనకి ఇస్తారనమాట. అండ్ బోటింగ్ కూడా ఉంది అనేసి అక్కడ ఉంది. పర్ పర్ హెడ్కి త్రీ హండ్రెడ్ ఉందన్నమాట. సో ఎక్కువసేపు ఉండదు, సో కొంతసేపు వెళ్ళి వచ్చేస్తామన్నమాట. సో కావాలి అనుకునే వాళ్ళు బోటింగ్ కూడా అక్కడికి వెళ్ళొచ్చు.
సో గాంధారి శాపం వలన మనకి ద్వారకా అంతా మునిగిపోయిన ప్రదేశం ఏదైతే ఉందో దాన్నే బెట్ ద్వారకా అంటారనమాట. ఆ బెట్ ద్వారకాలోనే ద్వారకా నగరం అంతా మునిగిపోయింది అని అంటారు. సో ఇక్కడ షాపింగ్ చేయడానికి కూడా చాలా బాగున్నాయి. కృష్ణుడికి సంబంధించినవేంటి అంటే చాలా బాగుంది. వెళ్తున్నప్పుడైతే ఈ వ్యూ చాలా అంటే చాలా బాగుంది. డెఫినెట్గా మిస్ అవ్వకుండా మీరు వెళ్తే ఓన్లీ ఇటు లోకల్ చూడకుండా బెట్ ద్వారకా కూడా వెళ్ళడానికి ట్రై చేయండి. అండ్ ఇంకొకటి ఏంటంటే గోపి తలాబ్ అని గోపికలు స్నానం చేస్తున్నప్పుడు మునిగిపోయిన ప్లేస్ ఉంటుంది అనమాట. సో అందులోనే అక్కడ చందనం అమ్ముతారు. వచ్చినప్పుడు ఆ చందనం కూడా తెచ్చుకోండి. సో ఇవన్నీ దగ్గర దగ్గరే ఉంటాయి. ఎటొచ్చి ఒక్క బెట్ ద్వారకా మాత్రం ఇటు లాస్ట్ సైడ్ కార్నర్లో ఉంటుంది. మాకు దర్శనాలు అన్నీ చాలా తొందరగా అయిపోయినాయి. మేము వన్ డేలోనే అన్నీ పెట్టుకున్నాము. డే వన్లోనే ద్వారకా టోటల్ లోకల్ అంతా చూసేసి, నాగేశ్వర్ జ్యోతిర్లింగం కూడా చూసేసి మళ్ళీ నైట్ రిటర్న్ అయిపోయేలా ప్లాన్ చేసుకున్నాం అనమాట. సో ఒకవేళ మీరు ఒక ఇద్దరే వచ్చి ఒక నలుగురు అలా వచ్చుంటే ఎక్కువ మంది అయితే మాట్లాడుకోవచ్చు ఆటో, లేదు తక్కువ మంది అయితే బైక్ అయితేనే బెస్ట్ అనిపిస్తుంది. ఎందుకంటే మనం గూగుల్ మ్యాప్స్ పెట్టేసుకుని వెళ్ళిపోవచ్చు అనమాట. రీజనబుల్ ప్రైస్ అంటే తక్కువ బడ్జెట్లో అయిపోతుంది. అండ్ సీజన్ బట్టి కూడా చెప్తారంట. సో ఇంతకుముందు ఇదే సుదామ్ సేతు బ్రిడ్జ్ అనమాట. ఇంతకుముందు ఈ బ్రిడ్జ్ ఉండేది కాదంట. ఇటువైపు నుంచి అటువైపు వెళ్ళడానికి కేవలం పడవలో మాత్రమే వెళ్ళేవాళ్ళంట. కానీ ఇది కట్ కన్స్ట్రక్ట్ చేసినప్పటి నుంచి ఇలా వెళ్తున్నారు. అండ్ ఇంకొకటి ఏం అబ్జర్వ్ చేశానంటే ఇక్కడ ఒక్కరికి కూడా హెల్మెట్ లేదు. ఈవెన్ మేము <clears throat> బండి తీసుకున్నప్పుడు కూడా హెల్మెట్ అడిగితే హెల్మెట్ ఏమీ అక్కర్లేదు అన్నారు. సో క్లీన్గా ఉంది సిటీ మొత్తం, చాలా నీట్గా అనిపించింది. బట్ ఇటు వచ్చి ఏంటంటే హెల్మెటే లేకపోవడం కొంచెం వింతగా అనిపించింది అనమాట నాకు. సో ఈ ఈ వ్యూ అయితే చాలా బాగుంది. ఈవినింగ్ టైంలో మేము ఆల్మోస్ట్ అటువైపు వెళ్ళామన్నమాట. వచ్చేసరికి కొంచెం చీకటిగా అయింది. అండ్ ఇంకొకటి ఏంటంటే ఇక్కడ ఒక బీచ్ కూడా ఉన్నది. ఆ బీచ్ ప్రజెంట్ క్లోజ్ ఉందంట. సో ఆ బీచ్ కూడా రిటర్న్ వచ్చేటప్పుడు వెళ్దామని వెళ్ళాం, కానీ అది క్లోజ్ ఉండడం వల్ల మేము చూడలేకపోయామన్నమాట. సో ఇంకొకటి ఏంటంటే ఇక్కడికి వెళ్తున్నప్పుడు ఓన్ వెహికల్స్ అక్కడ పార్క్ చేసేసి మనం ఒక టూ కిలోమీటర్స్ నడవాలి. ట్రాఫిక్ ఎక్కువ అవ్వడం వల్ల ఓన్ వెహికల్స్ని పంపించట్లేదు ఈ బెట్ ద్వారకా ద్వారకా దగ్గర టెంపుల్కి, కృష్ణుడు టెంపుల్కి. సో చూసారు కదా, ఇది బెట్ ద్వారకాలో ఉన్న కృష్ణ టెంపుల్ దగ్గర వరకు వెళ్ళాక మేము పార్క్ చేసి బై వాక్ లోపలికి వెళ్ళామన్నమాట. అన్నిటికన్నా మాకు ఇక్కడే కొంచెం ఎక్కువసేపు పట్టింది దర్శనం. కృష్ణుడు దర్శనం అయితే ఒక ఫిఫ్టీన్ మినిట్స్లో అయిపోయింది. ఇక్కడ ఆల్మోస్ట్ ఒక హాఫ్ అన్ అవర్ పట్టింది. ఎందుకంటే ఈవినింగ్ ఓపెన్ చేస్తారు కదా, ఓపెనింగ్ టైంకి వెళ్ళాము, అందుకు మాకు కొంచెం టైం పట్టింది. సో సో ఇక్కడే పార్క్ చేసేసి ఇక్కడే దర్శనం చేసేసుకుని ఇక్కడ నుండి ఎవరైనా బోటింగ్కి వెళ్ళాలి అనుకుంటే అలా కిందకి వెళ్ళి బోటింగ్ అది చేసేసుకోవచ్చు అనమాట. చేసుకొని మళ్ళీ వచ్చేయచ్చు. సో అలా మేము బెట్ ద్వారకా చూసేసుకొని శివాజీపుర బీచ్ ఉంటుంది అనమాట. అది క్లీనెస్ట్ బీచ్ అనమాట, బ్లూ ఫ్లాగ్ వచ్చిన బీచ్. దానికి వెళ్ళాం కానీ అది క్లోజ్ ఉన్నదంట, ఏదో కన్స్ట్రక్షన్ వర్క్ జరుగుతుంది అని చెప్పేసి. సో దగ్గర వరకు వెళ్ళేసి రిటర్న్ అయిపోయాము. అలా అయితే మేము ద్వారకా టెంపుల్, ద్వారకాలో ఉన్న లోకల్ అన్నీ చూసేసుకుని నైట్ అక్కడే ద్వారకాధీష్ టెంపుల్ పక్కనే ఒక హోటల్ ఉంది, అక్కడ భోజనం కట్టించేసుకుని రైల్వే స్టేషన్కి వెళ్ళిపోయామన్నమాట. తాళి ఎక్కువ తాళీస్ ఉన్నాయన్నమాట ఇటు సైడ్ అంతా. అలా తాళి కట్టించేసుకుని మంచిగా స్టేషన్కి వెళ్ళిపోయి మేము స్టేషన్లోనే తీసుకున్నాము బైక్, స్టేషన్లోనే ఇచ్చేసామన్నమాట. ఇచ్చేసాక ఇంకా మాకు నైట్ ట్రైన్ ఉంది. ఎక్కడి నుంచి అంటే ద్వారకా నుండి సోమనాథ్ వెళ్ళడానికి వీరావల్ రైల్వే స్టేషన్లో అనమాట. సో మేము ద్వారకాలో స్టార్ట్ అయ్యి వీరావల్ రైల్వే స్టేషన్ వరకు వెళ్ళామన్నమాట. సో సో అలాగా మేము బైక్ ఇచ్చేసి ఇంకా స్టార్ట్ అయిపోయాము నెక్స్ట్ జర్నీకి. సో నైట్స్ అంతా మేము మ్యాక్సిమం జర్నీసే పెట్టుకున్నాము. సో బడ్జెట్ ఫ్రెండ్లీగా చేయొచ్చు కూడా, అండ్ ట్రావెలింగ్ కూడా మాకు ఎక్కువ టైం లేకపోయినా సరే ఇలాగ మేనేజ్ చేయొచ్చు అని చెప్పేసి మ్యాక్సిమం నైట్ అంతా ట్రావెలింగ్స్ పెట్టుకున్నాం. సో డే వన్ ఇలా మేము మంచిగా కంప్లీట్ చేసుకొని నైట్కి ద్వారకా స్టేషన్లో స్టార్ట్ అయిపోయి మార్నింగ్ అరౌండ్ ఫైవ్కి అలాగా వీరావల్ స్టేషన్లో దిగాము. అక్కడ నుండి నియర్ బై అనమాట మనకి సోమనాథ్. సో నెక్స్ట్ వచ్చేసి ఈ ఈరోజే వెళ్ళాం కదా నాగేశ్వర్ జ్యోతిర్లింగ్, దాన్ని ఇంకో వీడియోలో అప్లోడ్ చే చేస్తాను. అండ్ మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే నెక్స్ట్ వీడియో కూడా చూడండి. అంటే అప్కమింగ్ వీడియోస్ అన్నీ మొత్తం టూర్స్ గురించే ఉంటాయి మ్యాక్సిమం. మీకు గనక నచ్చకపోతే వీడియో స్కిప్ చేసేయచ్చు. ఇదేనమాట ద్వారకా రైల్వే స్టేషన్. సో అలా మంచిగా మా ద్వారకా ప్రయాణం అయితే అయిపోయింది. ఇదే మేము తీసుకున్న వెజ్ థాలీ అనమాట. అరౌండ్ ఎయిటీ ఎంతో పడింది. టేస్ట్ అయితే బాగుంది. ఎయిటీయో వన్ థర్టీయో సరిగ్గా గుర్తులేదు. That's it for day one vlog. Thank you for watching.